ఇది ఎగ్జాక్ట్గా 35 ఇయర్స్కి రీ రిలీజ్ చేశారండి. 9th మే 1990లో రిలీజ్ అయింది.
ఓకే.
మళ్ళీ మొన్న చేశారు. ఓకే, సో ఈ సినిమా పాత బ్లాక్ అండ్ వైట్ జగదేక వీరుడి కథ, ఎన్టీఆర్ గారిది, ఆ సినిమాతోటి ఇన్స్పైర్ అయింది. ఈ సినిమాకి చాలా ఫస్ట్ ఉన్నాయి. మీరు అన్నారు కదా ఇంత హైప్ అది అని, ఎందుకంటే it was such a colossal hit. అప్పుడు వచ్చినప్పుడు 2 క్రోర్స్ బడ్జెట్లో తీసింది ఈ సినిమా, 15 క్రోర్స్ కలెక్ట్ చేసింది అనమాట.
ఆ టైంలోనే.
ఆ టైంలో. అండ్ ఆ టైంలో ఈ సినిమా రిలీజ్ అయినప్పుడు ఆంధ్రాలో విపరీతమైన వరదలు, తుఫాన్ వచ్చింది, వరదలు అనమాట. ఆ వరదల్లో కూడా జనాలు వెళ్ళి చూశారు. ఒకటి రెండు రోజులు వెళ్ళలేదేమో కానీ థియేటర్లో కింద నీళ్ళు ఉన్నా కానీ నిల్చొని మరీ చూశారనమాట. అండ్ ఇంకా ఏంటంటే చాలా ఇప్పుడు అలా న్యూస్ వస్తున్నాయి అనమాట. 6 రూపీస్ ఉన్న టికెట్ విజయవాడలో బ్లాక్లో 210 రూపీస్ పెట్టి చూసిన వాళ్ళు కూడా ఉన్నారట.
ఓకే, 210.
210 అంటే ఎన్ని టైమ్స్ అది?
ఎస్.
ఇప్పుడు మనం వడికోవాలి రూపీ వాల్యూ తోటి మనం అంటే కరెంట్ ఇన్ఫ్లేషన్ అది ఇదంతా వేసి చూసుకున్నా కానీ it will be one of the top 2-3 hits in the Telugu film industry.
Yes.
And ఇంకొకటి ఏంటంటే chiranjeevi గారు sridevi ఇది థర్డ్ కాంబినేషన్. అంతకుముందు వచ్చిన రెండు సినిమాలు పెద్దగా అంటే కెమిస్ట్రీయో పాత్రలు పెద్ద అంటే ఒక రెగ్యులర్ మంచి మాస్ హీరో హీరోయిన్ లాంటి పిక్చర్స్ కావు. బట్ ఇది వీళ్ళు 4 సినిమాలు చేశారు మొత్తం, కానీ this stands out.
Okay.
Sridevi గారు ఎంతోమందితో ఎన్నో సినిమాలు చేసి ఉండొచ్చు, కానీ ఆమె కెరియర్లో కూడా ఇది మర్చిపోలేని పిక్చర్ అన్నమాట.
ఓకే.
రాఘవేంద్రరావు గారు కూడా అన్నారు, ఆయన అప్పుడు వరుస ఫ్లాప్లతో సతమతమవుతున్నారు, నాకు ఈ సినిమా ఇవ్వడమే అశ్విని దత్ గారు పెద్ద పని. ఎందుకంటే అప్పుడు ఆయన అగ్ని, రుద్రనేత్ర, ఒంటరి పోరాటం ఇలాంటి సినిమాలు ఫ్లాప్స్ అయ్యాయి అనమాట టోటల్గా. సో ఆయన కెరియర్ కూడా ఒక క్వశ్చన్లో ఉండింది. సో ఆయనకు ఒక పెద్ద మళ్ళీ న్యూ లీజ్ ఆఫ్ లైఫ్ వచ్చినట్టు, కంబ్యాక్ అయ్యారు.
కంబ్యాక్ అయ్యారు.
Then దీనికి ఇద్దరు ప్రముఖులు పనిచేశారనమాట, story writing and dialogue writing. Yandamuri Veerendranath గారు స్టోరీ ఇచ్చారు, అంటే ఒక లైన్ ఉంటే దాన్ని డెవలప్ చేసి ఇంటూ ప్రాపర్ స్క్రీన్ ప్లే అది అంతా. Then Jandhyala గారు ఆయన మార్క్ మాటలు ఇచ్చారనమాట. మానవ అనేది మానవ అనేది ఈరోజు కూడా చాలా యా పాపులర్.
ఇప్పటికీ కూడా అవును.